నమస్కారం, మీ అందరినీ మనీ మాటలో కలుస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇవాళ శనివారం, మీ క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్పాలని విష్ణు దగ్గర ఉన్నారు.
అందరికీ నమస్కారం. మొదటి క్వశ్చన్ అవుతున్నది యాజ్ యూజువల్ Gold సార్. మీరు అలాగే చెప్తారని తెలుసు. Gold రేటు కన్ ఆహ్, ఇష్టానుసారం పెరిగింది.
ఎక్కడ పెరిగింది?
సార్ ఏంటి పెరిగిందని ఏంటి పెరిగిందని అడుగుతున్నా. జనవరి పదిహేడో తారీఖు ఒక గ్రామ్ వస్తుంది పదమూడు వేల రెండు వందల ఎనభై. అదొక లాస్ట్ సాటర్డే. జనవరి ఇరవై నాలుగు ఇవాళ పదహారు వేలు ఆరు వందల ఇరవై రూపాయలు. ఒక ఒక్కో చూసా అంటే ఒక గ్రామ్కి థౌజండ్ త్రీ హండ్రెడ్ రూపీస్ పెరిగింది.
ఓకే, జస్ట్ మిస్ అయింది, లేకపోతే మార్కెట్ ఇదైంది, లేకపోతే అంటే ఐదు వేలు దాటింది.
సార్ ఎక్కడ పెరిగిందని అడుగుతున్నా సార్.
థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పెరిగింది
గ్రాముకి సార్. సార్ వన్ వీక్లో సార్. సార్ రోజుకి నూట యాభై రూపాయలు పెరిగిందని అర్థం. ఓకే, ఇలా పెరగడానికి కారణం ఏంటి? ఇలాగ గ్రీన్లాండ్ మ్యాటర్లోనే ట్రంప్ బ్యాక్ తీసుకున్నారని సిచ్యువేషన్ ఉంది.
పులి వస్తుంది పులి వస్తుందని నేను బోల్తా కొట్టచ్చు. ఒకసారి పులి వస్తుందని మార్కెట్ నమ్ముతుంది కదా. ట్రంప్ చేస్తుంది పులి వస్తాడు పులి వస్తాడని ఇదేంటి లేదు. పులి వస్తుంది పులి వస్తుంది పులి రాలేదు. వాళ్ళ తల క్రెడిబిలిటీ ఏట్ అవుతుంది, ద్వారా తల క్రెడిబిలిటీ ఏట్ అవుతుంది. అది ఒకటి అవుతున్నది. రెండు అవుతున్నది. నెక్స్ట్ అవుతుంది జపాన్లో జరుగుతుంది. జపాన్లో నా అమ్మగారేమో ఎలక్షన్కి వెళ్ళడానికి ఇంట్రెస్ట్ రేట్ పెంచకో, అమెరికాలో ఇతనేమో ఇంట్రెస్ట్ రేట్ తగ్గించ పెంచకూడదు తగ్గించాలని చెప్తున్నారు. ఆర్టిఫిషియల్ ఇంట్రెస్ట్ రేట్ లోగా ఉంచారు, ఎందుకంటే అక్కడ ఇన్ఫ్లేషన్ పెరుగుతున్నది. ఇప్పుడే ఎలక్షన్ ఎలక్షన్ అయింది, ఇప్పుడే ఎలక్షన్ ముడి అయిపోయింది. అమ్మగారు ఎలక్షన్ పవర్కి వచ్చిందంటే ఇంకో ఎలక్షన్ అడుగుతున్నారు. ఫైవ్ ఎలక్షన్ సేల్ ట్యాక్స్ మీకు లేదు అని అని అంటున్నారు. ఓకే, వడ్డీకే వడ్డీ ఇవ్వడానికే అప్పు తీసుకుని ఈవెన్ పొజిషన్లో ఉన్నారు. సేల్ ట్యాక్స్ లేదంటే అంటే ఎక్కడి నుంచి డబ్బులు వస్తాయి? జాపనీస్ సీజ్ అవుతున్నది, both American government and normal government. అది ఇర్రెస్పాన్సిబుల్గా ఉన్నారు. Gold పెస్తున్నారు.
ఇంట్రెస్ట్ రేట్ ఆర్టిఫిషియల్లీ పెంచి ఉంచారు.
ఇప్పుడు ఇండియాలో కూడా ఆర్టిఫిషియల్గా ఉంచారు.
ఇంట్రెస్ట్ రేట్ అవుతుంది ఒక మానిటరీ డెసిషన్. ఆర్బీఐ ఇలాంటి వాళ్ళు ఒక ఇండివిజువల్ చేయవలసింది ఒక డెసిషన్, ఒక ఇండివిజువల్ ఎంటిటీ చేయవలసిన పని డెసిషన్ అది. దాంట్లోని గవర్నమెంట్ ఇన్ఫ్లుయెన్స్ అనేది ఎలా ఆడుతుంది సార్?
అంటే చూసారంటే ట్రంప్ డైలీ బెదిరింపులు ఇస్తున్నారు కదా. అలాగ మరేంటి ఇక్కడ ఎవరికి వేశారు? ఎకనామిక్స్ చదువుకున్న వానికి కంప్యూటర్ సైన్స్కి ఇచ్చి వేశారు కదా.
అంటే యాక్ట్ ఓకే బీరీచ్లోని మీరు ఒక వీడియోలో చెప్పారు, ఇంట్రెస్ట్ రేట్ డెసిషన్లో గవర్నమెంట్ ఏమో తలాడకూడదు అని మీరు చెప్పారు.
కరెక్ట్, చేయకూడదు. అందుకే రూపాయి ఏమో పాత పాతాళంకి వెళ్తున్నది. ఇప్పుడు నైంటీ టూకి వచ్చేసాం కదా.
సో అన్ని గవర్నమెంట్ ఏమో ఇంట్రెస్ట్ రేట్ డెసిషన్లు తలాడుతున్నారు.
అవును, డెఫినెట్లీ ఇండియా చాలా ఆడుతున్నది. ఓకే, గ్రోత్ సూపర్గా ఉందని మీరే చెప్తున్నారు, ఉందా లేదా? మన ఇండియా చూసి ఎక్స్ప్లెయిన్ చేస్తాం, మీకు అన్ని యూలో తెలుస్తున్నది. గ్రోత్ నల్లా ఉందో లేదా?
సూపర్గా ఉంది సార్.
సూపరా ఉందా? ఇన్ఫ్లేషన్ పాయింట్ ఫైవ్ నేను నేను చెప్పలేదు,
ఇలాగ మార్చేస్తాం సార్. ఓకే, గ్రోత్ సూపర్ ఉందని ఇన్ఫ్లేషన్ కూడా మంత్ చాలా ఎక్కువ గ్రో అయింది.
నేను చెప్తున్నాను. గ్రోత్ ఎయిట్ పర్సెంట్ అని చెప్తున్నారు, నామినల్ గ్రోత్ కూడా ఎయిట్ పాయింట్ సెవెన్ అని చెప్తున్నారు.
ఇన్ఫ్లేషన్ లేకపోవడం వల్ల నామినల్ గ్రోత్ ఉంది, రియల్ గ్రోత్ అంటున్నారు. అప్పుడు వడ్డీయే లేదు. అప్పుడైతే నేను ఇన్ఫ్లేషన్ లేకుండా ఇన్ఫ్లేషన్ లేకుండా five point two five interest rate ఉంచారు. Real interest rate my five point two five minus point five. Okay, అప్పుడైతే real interest rate four point seven five అవుతుంది రియల్ ఇంట్రెస్ట్ రేట్. రియల్ అంటే ఏంటి? ఇన్ఫ్లేషన్ తర్వాత. అంత బ్యాంక్లో అందరు డిపాజిట్ కొట్టాలి కదా, ఎందుకు బ్యాంక్ వల్ల డిపాజిట్ తీసుకోవడం లేదు?
సిక్స్ అండ్ హాఫ్ పర్సెంట్ ఇస్తున్నా కదా!
ఎందుకు రాలేదు?
ప- అదే sir. Okay. Actual interest rate అనేది ఫోర్ పాయింట్ సెవెన్ ఫైవ్ అంటే రెండు పర్సెంట్ మీకు లాభం అని అని అంటున్నారు.
అది లాభం అవుతే రెండు పర్సెంట్ కొట్టాలి కదా. ఇంకోటి రియల్ ఇంట్రెస్ట్ పైన ఫోర్ పాయింట్ సెవెన్ ఫైవ్ పై కంట్రీ నుంచి డబ్బులు కూడా రావాలి కదా. పై కంట్రీ నుంచి కూడా డబ్బులు రావడం లేదు. మీ డబ్బు మీ ప్రజలు కూడా మీ బ్యాంక్లో డబ్బులు వేయడం లేదంటే ఏంటి అర్థం?
సార్, అందరేమో వేరే ఇన్వెస్ట్మెంట్ లోన్కి వెళ్ళిపోయారని అర్థం.
అదే సమయంలో అప్పు కూడా ఎక్కువ తీసుకుంటున్నావు కదా. అప్పుడు అంటే ఏంటి అర్థం?
సో ఈజీ అరుగుతున్నది, అందుకే వేరే దాంట్లో ఇన్వెస్ట్ చేస్తున్నారు సార్. ఓకే, మీరు చాలా విషయం మాకు చెప్తున్నారు.
ఓకే, మీరు తప్పుగా చూస్తున్నారు. ఏంటంటే ప్రజలకి సంబళం, ప్రజలకి జీతాలు పెరగలేదు, ఆకలి ఎక్కువైంది. బ్యాంకులో ఇచ్చామంటే ఆ డబ్బులు మాకు దొరకడం లేదు. రూల్ ఏం చెప్తున్నాను ఎకనామిక్స్లోని, రియల్ ఇంట్రెస్ట్ రేట్ నాలుగు పర్సెంట్ ఉండి గ్రోత్ ఎయిట్ పర్సెంట్ ఉందంటే బ్యాంకులో డబ్బులే కట్టాలి, ఫారెన్ నుంచి డబ్బులు పైనకి రావాలి, లోన్కి రావాలి. ఫారెన్ నుంచి డబ్బులు రావడం లేదు, బ్యాంక్కి డబ్బులు రావడం లేదు, ఏదో స సరిగ్గా లేదని అర్థం. అందరికీ తెలిసి ఏంటి సరిలేదని. ఆ పాయింట్ ఫైవ్ తప్పు. మీ ఊర్లోనే ఫోర్ ఇన్ఫ్లే కోర్ ఇన్ఫ్లేషన్ అవుతుంది four and half percent. Core inflation reduce చేయలేదంటే ఇండియా తలకి జీడిపిని రెడ్యూస్ చేస్తామంటే త్రీ పర్సెంటేజ్. ఇండియా తలకి జీడిపి వేస్తే మూడు పర్సెంట్. ఇండియాలో జీడిపి గ్రోత్ మీద మూడు పర్సెంట్ ఉండడం వల్ల ఎర్నింగ్స్ లేదు. ఇప్పుడు ఇప్పుడు మన ఇండియా గురించి మాట్లాడదాం. ఫైవ్ పాయింట్ టూ ఫైవ్ బదులు interest rate seven point two ఉందనుకోండి, బ్యాంక్ డిపాజిట్ ఎయిట్ అవుతుంది. ఆటోమేటిక్లీ బ్యాంక్లో డబ్బులు వస్తుంది. ఆటోమేటిక్లీ ఎఫ్ఐఎల్ డబ్బులు తెస్తారు. ఆటోమేటిక్గా రూపాయి ఏమో ఎయిటీ నైన్ ఎయిటీకి వెళ్తుంది, ఎయిటీ ఎయిట్కి వెళ్తుంది. గవర్నమెంట్ ఎప్పుడైతే ఇంట్రెస్ట్ రేట్లో ఇంటర్ఫైర్ అవుతున్నారో, ఆర్బీఐలో తప్పకుండా మనుషులు పెట్టడం, ఇలాంటి పనులు చేస్తే ఇంపాక్ట్ అవుతుంది. ఇండియా తనకి ఇంపాక్ట్ ఏమో ఇండియాలో మొత్తం తెలుస్తుంది, రైటా? యూఎస్ అండ్ జపాన్ ఇలాంటి చేస్తుంటే ఎందుకంటే ప్రపంచం ఇంపాక్ట్ అవుతుంది, దానివల్ల గోల్డ్ పెరుగుతుంది.
ఇప్పుడు ఇప్పుడున్న సిచ్యువేషన్లో గోల్డ్ ఒక పీక్లో ఉంది. ఇది పీక్ అని చెప్పొచ్చు సార్. ఎలా డిసైడ్ అయ్యింది, మీరు ఎలాగ అయిందని మాకు అడగండి సార్.
చాలామంది లేక్ ఏరియాలో ఉన్న అందరూ ఈ వద్ద పీక్ అన్నట్టు పీక్లో కొంచెం మీరు కొంటారా అని పన్నెండు వేలలో అడిగారు. వాళ్ళకి కరెక్ట్ అయిన బదులేమో ఆ మార్కెటే ఇచ్చేసింది. వాళ్ళకి కరెక్ట్ అయిన బదులు మార్కెటే మనమేమో అంతలకు రిలీజన్ ఈ జన చూసుకొని మనం గోల్డ్ ప్రైస్ పెస్తారు.
మీరు ఫేస్ చేసే అనేది ఇలాగే అవుతుంది. పన్నెండు వేలు పీక్ అని చెప్పిన వాళ్ళు ఇవాళ పదిహేను వేల పదిహేను వేల ఐదు వందలు ఏం చెప్తారు? ఎన్నోరు పీక్ సార్. ఈ పీక్ మీద మీదకి వెళ్ళదని అనుకుంటున్నారా? నేనేం చెప్తున్నానంటే పాలసీ మారుతుందంటే మీరు మారుతముడియో ఆ పాలసీ మారిందా లేదా అది మన తలకు పని. అది నిన్న గ్రీన్ లైన్ గురించి వచ్చి రివర్స్ అయిపోయి మా నాకు మళ్ళీ ఏమో పర్సెంట్ పాయింట్ ఏమో ఇరాన్ మీదకి వెళ్తుందని చెప్పడం, help is on the way అని చెప్పడం, అప్పుడేమో ఏది చేయకుండా సైలెంట్గా ఉండడం. చిన్న సైంప్లోనే ఒక కథ చెప్పింటారు మీకు. ఓ పులి వస్తుంది పులి వస్తుంది అని చెప్తూనే ఉంటారు ఒకరు. అందరూ పరిగెట్టుకుని వస్తారు పులి వస్తుందని, పులి రాదు. నిజంగా పులి వస్తున్న టైంలోని పులి వస్తున్నప్పుడేమో ఎవరు రారు, రాపోయినప్పుడు ఆ పులి ఏమో తినేస్తున్న చిన్న వయసులో కదా అది. ఇప్పుడు ట్రంప్ జాపనీస్ లేడీ చేస్తుంది ఇదే చేస్తున్నా, పులి వస్తుంది పులి వస్తుంది అందరు పరిగెడుతున్నారు అనుకోండి, అయ్యో పులి రాలేదు, గ్రీన్లాండ్ రాలేదే, ఇరాన్ రాలేదే, ఇది ఎలా చేస్తున్నప్పుడు రియాక్ట్ చేస్తున్నప్పుడు ఆపోజిట్ వెళ్ళి నుంచి ఉంటుంది.
ఓకే సార్. ఎప్పుడైనా రియాక్ట్ చేస్తానా ఏం చేస్తానా భయం.
అందుకని మార్కెట్ అక్కడే ఉంది.
Okay sir. ఇప్పుడు అంద- అందరికీ ఉన్న క్వశ్చన్ ఏంటంటే, ఓకే మీరు చెప్తున్నట్టుగా three thousand rupees four thousand రేంజ్లో కొన్నాను, ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ మీదే ఉంది నా దగ్గర. Some amount of money liquidate చేసి మ- పడినప్పుడు తీసుకుంటానా? ఆ క్వశ్చన్ అడుగుతున్నారు.
అదంతా వాళ్ళ తలకి ఇష్టం, నాకేం తెలియదు. అది పర్సనల్ మ్యాటర్లో నేను రావడం అవ్వదు. ఇక్కడ నుంచి మీకు పడుతుందో five sec five ten percent పడిందంటే పడను అని చెప్పను నేను. మీరు చెప్పారు మీ ఎందుకు పడింది ఎందుకు పడింది అని అడగకూడదు. నేను చెప్పొచ్చా టెన్ థౌసండ్ కింద పడుతుందని? పోవద్దు, పడదు.
ఫోర్ గ్రామ్ ట్వెల్వ్ థౌసండ్ కింద వెళ్తుందంటే చాలా అన్లైక్లీ. చెప్పింది ట్వంటీ టూ, మీరు చెప్పింది ట్వంటీ ఫోర్ క్యారెట్.
కాదు, నేను చెప్పింది twenty two carat.
Okay.
Twenty two carat twenty twelve thousand కిందకి వెళ్తున్నా అన్లైక్లీ, కానీ పాసిబుల్ ఉంది. ఒక ఇంట్రెస్ట్ రేట్ ఉంది. ఎందుకంటే ఇప్పుడు మీరు చూసారా జూన్ వరకు ఇంట్రెస్ట్ రేట్ తగ్గించరు. అప్పుడేమో ట్రంప్ ఏమో మళ్ళీ అరుస్తాడు. ఇప్పుడు జేపీ మోర్గాన్ మీద ఫైవ్ బిలియన్ డాలర్ కేసు వేశారు. ఇదంతా ఏం చేస్తున్నారు? నేనేమో బ్యాంక్ నేను పట్టించుకోను, ఫెడరల్ని పట్టించుకోను, నేను డిసైడ్ చేస్తాను మీరు ఎంత రేట్లో డబ్బులు ఇవ్వాలని. అలాగైతే ఎప్పుడు నేనేమో ఎలాగో ఒక సిస్టమ్ ఫంక్షన్ అవుతుంది. నేను చెప్తాను క్రెడిట్ కార్డులో ఎంత లోన్ తీసుకోవాలని.
పా
మీరు క్రెడిట్ కార్డు కొనొద్దని చెప్పొచ్చు, కానీ నేను చెప్పలేను. కానీ నేను చెప్పకూడదు క్రెడిట్ కార్డుకి ఇంట్రెస్ట్ ఫిక్స్ చేయాలని.
అదంతా నా తల బిజినెస్.
దాంట్లో సర్కార్ ఇంటర్ఫియర్ పని ట్రంప్ కూడా ఇంటర్ఫియర్ అవుతున్నారంటే
అదే జేపీ మోర్గన్ జరుగుతున్నాం.
అదవుతుంది జేపీ మోర్గాన్ ఫైట్. నేను చెప్పింది తప్పు అవుతుందని మీ మీదేమో ఫైవ్ బిలియన్ డాలర్ సూట్ చేస్తానంటున్నారు. ఇదేంటిది? అప్పుడు Gold ఎక్కడికి వెళ్తుంది? మీదకి వెళ్తుంది.
గోల్డ్మన్ సాక్స్ ఏమో టక్కనే వాళ్ళ టార్గెట్ ఫోర్ హండ్రెడ్ డాలర్స్ పెంచి
ఇప్పుడు నేనేం చెప్తున్నాను, టార్గెట్ నాకు ఇర్రెలవెంట్ ఇర్రెలవెంట్. ఇప్పుడు సైకిల్ ఇలాగ వెళ్తుంది, ఇలాగ తిరుగుతుంది సైకిల్. ఇది డిఫరెంట్గా వెళ్ళిందంటే నేనే చెప్తాను.
గోల్డ్మన్ సాక్స్ టార్గెట్ పెంచినందుకు మన ఆనంద్ సార్ కూడా టార్గెట్ పెంచుతారా?
నేను మళ్ళీ ఏం చెప్తున్నాను, సైకిల్ ఇలాగే తిరిగింది కదా, టార్గెట్ మాట్లాడి ఏంటి యూజ్? స్కై అవుతున్నా లిమిట్. ఏమో జపాన్ అమ్మగారేమో జపాన్లో గెలిచి, ఆ అమ్మగారేమో గెలుస్తారు లేదని తెలియదు. నేను ఇక్కడ ఉన్నాను, జపాన్ ఎక్కడ ఉంది, రైటా? జపాన్లో అమ్మగారు గెలిచి సేల్ ట్యాక్స్ తగ్గించారంటే డెఫినెట్లీ ఎన్ ప్రాబ్లం అవుతున్నది. ఇంట్రెస్ట్ రేట్ పెంచాలి. ఇంట్రెస్ట్ రేట్ పెంచలేదంటే Gold పెరుగుతుంది. జపాన్ పలుకు తక్కన మీరు ఎవరికి వేస్తారన్నది ఒక పెద్ద క్వశ్చన్. లీసా కుక్కి జడ్జ్మెంట్ ఫేవరబుల్ వస్తుందన్న క్వశ్చన్. ఈ క్వశ్చన్స్ కంటే ఏంటి బదులు అన్నది మనం చెప్పడం. అమెరికాలో గ్రోత్ రేట్ ఏమో త్రీ అండ్ హాఫ్ పర్సెంట్ ఉన్నప్పుడు మీరు ఎందుకు ఇంట్రెస్ట్ రేట్ పెంచాలి? ఇన్ఫ్లేషన్ మూడు పర్సెంట్ ఉన్నది, ఎందుకు మీరు three point two point eight three అదే పీకు రావాలి, మీరు ఎందుకు ఇంట్రెస్ట్ రేట్ తగ్గించారు? ఇన్ఫ్లేషన్ హై అన్నప్పుడు ఇంటర్ ఇంట్రెస్ట్ రేట్ ఎందుకు తగ్గిస్తున్నారు? అప్పుడు Gold ఆటోమేటిక్గా పెరుగుతుంది. ఇదే ఇంట్రెస్ట్ రేట్ పెంచారనుకోండి, Gold కరెక్ట్ అవడానికి అవకాశాలు ఉంది.
ముందు పటాస్ లిస్ట్లో నోకి ఉన్న షేర్ ఇది. మీరేమో ఐపీఓలోని ఐ మీరు అదృష్టం ఉందా ఐపీఓలోని అప్లై చేయని చెప్పారు. చెప్పినట్టు జ్ఞాపకం.
ఈ గెయిన్ గురించి చెప్పాను.
కళ్యాణ్ జ్యువెలర్స్.
ఓకే, ఒక టైంలో నేను చెప్పాను మీకు.
కరెక్ట్ ఒక పాయింట్లో మీరేమో రి అది రిస్క్ ఒక అక్కడ అక్కడ ఒక ప్రాబ్లం అవుతున్నది అని చెప్పారు. సో అది నేను నాకే నా పర్సనల్ కేసు నేను తీసుకుంటాను. మీ తెలుగు ఎగ్జాంపుల్ నేను తీసుకున్నాను అంటే నేను ఒక four hundred fifty four hundred ఎయిటీలో range వెళ్ళి పైనకి వచ్చేసా అని చెప్పినా కూడా ఇప్పుడు నేను అది దానికన్నా తక్కువ రేట్లో ఉంది, నేను అది కన్సిడర్ చేయొచ్చా?
ఎందుకంటే అంటే మనకు కష్టం అవుతుంది, అది ప్రమోటర్ ప్లెజ్.
ఓకే, అది పన్నెండు పర్సెంట్ వాళ్ళేమో మళ్ళీ ప్లస్ చేశారు.
ఇరవై నాలుగు పర్సెంట్ ప్లెజ్ చేశారు. ఒక ల్యాండ్ అమ్మేసి నేను అప్పు తీర్చేస్తున్నారు. ఆ ల్యాండ్ అమ్మేశారు లేదో మాకు డీటెయిల్స్ తెలియదు. నేను అంత ట్రాక్ చేయడం అతనికి, నేను ట్రాక్ చేస్తే నా వల్ల చెప్పడం అవుతుంది. కానీ రేటు పడింది.
పది పర్సెంట్ పడింది.
ఓకే, ఆల్బిన్కి నేను ఫైల్ అడుగుతాను.
Okay sir.
ఉంచినవారు కూడా చాలామంది ఉన్నారు. ఉంచినా కూడా అంత పెద్ద ప్రాబ్లం కాదు.
Okay sir. Okay, gold back స్టాక్లో మరొకటి మళ్ళీ యాడ్ అవుతుందో, అలాగే మళ్ళీ కళ్యాణ్ యాడ్ అవుతుందా ఆ సందేహం నుండి మళ్ళీ అడిగాను సార్.
అగైన్ నాకు మా పెద్ద కన్సర్న్ ఏంటంటే వాళ్ళు స్టాక్ ప్లెజ్ చేసింది. ఈ బై ఛాన్స్ ఆ స్టాక్ ఏమో నేను ఈసారి చదివింది లేసుగా చదివింది ఏంటంటే డీటెయిల్గా చదివి ఒక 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 పాయింట్లో చదివింది ఏంటంటే ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్ట్మెంట్ సడన్గా అమ్మడం వల్ల తగ్గింది అంటున్నారు. వెదర్ ప్రమోటర్ ఏమో కంట్రోల్ కంపెనీ కంట్రోల్ చేస్తారా, అది నేను అష్యూర్ తీసుకోవాలనుకుంటున్నాను. వాళ్ళు ఎంత పర్సంటేజ్ స్టేక్, దాంట్లో ఎంత స్ప్రెడ్ అయింది, అది ఇంకా పంపించగలరా మోర్ మనీకి, అదంతా నాకు తెలియదు.
స్టాక్ గురించి ముఖ్యంగా చూసానంటే అడగవలసిన క్వశ్చన్స్ చూసామంటే టొయోటా ఏమో అర్బన్ ప్రాసెసర్ ఎవల్లా ఏమో ఫుల్లీ ఎలక్ట్రికల్ కింద తీసుకొని వచ్చారు. ఆల్రెడీ ఈ స్పేస్లో టాటా ఉన్నారు.
టాటా అండ్ టొయోటా కూడా ఇండియాలో పోటీ చేయవచ్చా? లేదా టొయోటా ఏమో టాటా కింద ఇండియాలో పోటీ చేయవచ్చా సార్? రెండు మీ దగ్గర కొన్నని చెప్పొచ్చు.
టొయోటా అవుతున్నది ఈవీ కంపెనీ కాదు. వాళ్ళు ఈవీలో వెళ్ళలేదు ఇంతవరకు, వాళ్ళ హైబ్రిడ్లో వెళ్తున్నారు. ఇది అవుతున్న హైబ్రిడ్ కంపెనీ. ఒక హైబ్రిడ్ కంపెనీ ఈవీ లాంచ్ చేస్తున్నది. టొయోటా కూడా ఇతనేమో వేరే మార్కెట్లో ఉంటున్నారు. టొయోటా ఏమో హై ఎండ్ టూరిస్ట్ మార్కెట్ కంపెనీలో ఉన్న కంపెనీ. ఓకే, నాలాగా ఎస్యూవీ యూజ్ చేస్తున్న కంపెనీ, ఎస్యూవీ కార్ యూజ్ చేస్తున్న కంపెనీ. అది వస్తుంది చాలా నారో ఎండ్లో ఉంటుంది. ఆ మార్కెట్ని కంప్లీట్లీ వాళ్ళు డామినేట్ చేస్తున్నారు. ఏ కంపెనీ వల్ల అది పెనట్రేట్ చేయడం అవ్వలేదు. టొయోటా ఇనోవా అన్నది ఓన్లీ మార్కెట్లోని యొక్క వెయిటింగ్ లిస్ట్లోనే. ఓకే, ఇనోవా క్రిస్టా ఏమో డీజిల్ అండ్ పెట్రోల్ ఆపేశారు, ఇంకా వేరే చేస్తున్నారు హైబ్రిడ్ మోడల్లో.
Diesel, okay, Innova Crysta stopped.
Hybrid మొదలు చేస్తున్నారు. సో వాళ్ళు డిఫరెంట్ లీగ్లో ఉన్నారు. టాటా ఏమో వాళ్ళ దాంట్లో వెళ్ళలేదట.
పెట్రోల్ అండ్ హైబ్రిడ్ అని దాంట్లో. ఓకే.
ఇనోవాకి ఈక్వల్ వాళ్ళ దగ్గర వెహికల్ ఉందని తెలియదు.
Either I C otherwise fully electric.
Safari కన్ కంపీట్ చేస్తుంది ఇనోవాతో నాకు తెలియదు ఇంతవరకు. నో. ఓకే, ఇది కంపేరింగ్ చేయని two different companies all together.
లేదంటే చేస్తుంది sir.
Reliability factor different and different company completely different. Interestingly ఏంటవుతుందంటే వాళ్ళు అడ్రస్ చేస్తుంది డిఫరెంట్ నీడ్స్కి అడ్రస్ చేస్తున్నారు, రైటా? వాళ్ళు అడ్రస్ చేస్తున్న టూ డిఫరెంట్ నీడ్స్కి. దీంట్లో ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే, ఓకే, నియోల్ టాటా డాటర్ ఇలా అవుతున్నది, నియో ఫోర్టీన్ పర్సెంట్ పర్సెంటేజ్ ఉంది డా టాటా దాంట్లో. ఒక అదొక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ అది.
సో టొయోటాలో ఉన్నా సరే, టొయోటాలో ఉన్నా సరే, ఆ రెండు మంది రెండు ఇద్దరు రిలేటివ్ అని చెప్పొచ్చు సార్.
అలాగ అర్థం చేసుకోవచ్చు.
Okay sir, fine sir.
Thank you, నమస్కారం.